హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే వడియాలు వేసి బెండకాయ పులుసు పెడుతున్నానండి. ఇంకోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇంకో దానికి కావాల్సిన వడియాలు, కొన్ని బెండకాయలు కట్ చేసుకున్నాను, కొన్ని ఆనియన్స్, కొన్ని పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటా, కొంచెం చింతపండు. వడియాలు బెండకాయ పులుసు పెడుతున్నాను. ఈరోజు మా కర్రీ అయితే ఇదన్నమాట అండి. ఇప్పుడు మనం కూర తయారు చేసుకుందాం రండి. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. మనం వడియాలు వేసుకుందాం. వడియాలు వేపేసి తీసేసుకుందాం అండి. తీసేస్తాను. పచ్చిమిర్చి, ఆనియన్స్, గరిటె సౌండ్ వస్తుంది కదండి, వడియాలు రావు కదా, అందుకు అది పెట్టాను. ఇదిగోండి, ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం కొద్దిసేపు. మూత పెడతానండి. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి, పక్కన రైస్ కూడా పెట్టాను. ఉల్లిపాయ మగ్గుతుంది. ఇందులో మనం టమాటాలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. మనం మూత పెట్టుకుందాం. మీరేం కర్రీ చేస్తున్నారు? మీరేం కర్రీ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే పెద్దగా కామెంట్లు ఏం పెట్టట్లేదు, బాగాలేదని కానీ బాగుందని పెడుతున్నారు కానీ బాగాలేదని అసలు ఏం పెట్టట్లేదు. నేను చేసే వంటలు మీరు చూస్తున్నారు కదండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది.
మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ టమాటా కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం వడియాలు కూడా వేసేసుకుందాం, బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఏటో ఈ పులుసులు, చేపల పులుసు తప్ప ఇంకో ఏ పులుసు నేను వేసుకోలేనండి.
ఆన్ చేయలేదు.
చేశాను నాన్న బాబు, చూసారా మా అబ్బాయి నేను మాట్లాడేసుకుంటున్నాను, ఆన్ చేయలేదు వీడియో అంటున్నాడు. మనం ఇది కొద్దిసేపు ఇలా కలుపుకుని మూత పెట్టుకుందాం. పులుసు వాళ్ళ డాడీకి అండి, వాళ్ళ డాడీకి పులుసులే ఇష్టం. బెండకాయ పులుసు, వంకాయ పులుసు, ఏటా పులుసు. నేను చేపల పులుసు తప్ప ఏ పులుసు వేసుకోలేను. కొంచెం వేసుకుంటే ఎండు చేపల పులుసు వేసుకుంటాను. కొంతసేపు మగ్గనిద్దామండి. ఇదిగోండి ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందాం, ఇది సరిపోద్ది. పక్కన అన్నం ఉడుకుతుంది, అన్నం కూడా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ వేసుకుని ఒక్క నిమిషం కారం సరిపోద్ది. కొంచెం వాటర్ వేసుకుందాం అండి. వేసాను కదండి. ఒకసారి కలిపేసి మనం మూత పెట్టుకుందాం. బాగా ఉప్పు కారాలన్నీ కూడా ఇందులో మనం కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ ఇప్పుడే ఫ్రెష్గా చేశానండి. ఇదిగో ధనియాలు జీలకర్ర పౌడర్ వేపి చేశాను, మంచి స్మెల్ వస్తుంది. ఇది కూడా కొంచెం మనం వేసుకుందాం. ఇప్పుడే పావు కేజీ ధనియాలు తెచ్చి ఇంట్లోనే ఉన్నాయి ధనియాలు జీలకర్ర అని పచ్చి చేశాను మొన్న, అయిపోయింది కదండి. ఇప్పుడు వేపినాను అన్నమాట. ఏ కూరలో అయినా వేసుకోవడానికి బాగుంటుంది కదండి. ధనియాలు జీలకర్ర తింటే మంచిది కాబట్టి ఏ కాయగూర వండుకున్నా త్వరగా మనం ఒక స్పూన్ వేసుకుంటే. ఇప్పుడు మనం చింతపండు పిసుక్కుని ఇలాగ మూత పెట్టుకుందాం. చింతపండు రసం పిసుక్కుందామండి. ఒకసారి మూత తీసుకుందామండి. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందాం. అది కలుపుకొని కొంచెం పులుపు వేసుకుందాం. పులుసు ఒక కొంచెం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులో మనం కొంచెం మరిగిన తర్వాత ఉప్పు అది చూద్దామండి. మూత పెట్టుకుందామండి. మళ్ళీ చూపిస్తాను. ఇంకా పక్కన రైస్ కూడా ఉడుకుతుంది కదండి, ఇది పెడతాను. ఇందాక వడియాలు అయిపోయింది కదా, అది కూడా ఉడుకుతుంది. మూత పెట్టుకున్నా శుభ్రంగా మరుగుతుంది కదండి. బెల్లం లేదు, కొంచెం చిన్న బెల్లం ముక్క వేస్తే బాగుంటుంది. లేదు కదండి, కొంచెం పంచదార వేస్తాను. ఇది కొంచెం వేసానండి. నిన్న పరమాన్నం చేస్తాను కదా, బెల్లం అయిపోయింది. చారులో అది బెల్లం వేస్తాను కదా, అందుకు అయిపోయింది. మళ్ళీ తెమ్మనాలి. ఇది మరిగిన తర్వాత మనం ఇప్పుడు ఉప్పు చూస్తాను నేను. కొంచెం ఉప్పు చూసి, ఉప్పు అయితే తక్కువైందండి, ఉప్పు వేద్దాం కొంచెం. పులుపు అది సరిపోయింది. మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర లేదు కదా. కొత్తిమీర కొనట్లేదు, ఇంకా కరివేపాకు వేసేస్తున్నాను. బాగుంటలేదు కూడానండి, ఒక్కొక్కసారి బాగుంటుంది. కానీ ఈ పక్కన అన్నం కూడా ఉడుకుతుంది కదండి. ఇదిగోండి, ఇది ఇలాగా మగ్గిపోద్దండి. మూత పెట్టేసుకుందాం. ఈ పులుసు కూడా ఒక నిమిషం మరగనిద్దామండి. ఇదిగోండి, పులుసు రెడీ అయిపోయింది. ఉప్పు కారాలన్నీ కూడా సరిపోయి బెండకాయ పులుసు, ఉడియం బెండకాయ పులుసు. మనం ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసాం కదా, చాలా బాగుంది. ఇదిగోండి, పక్కన రైస్ ఆగలా పెట్టేసాను అనమాట. కడిగి పెట్టేస్తాం కదండి. ఇది కూడా అన్నం ఉడికిపోయింది. ఇదిగోండి, ఇలా కడిగి పెట్టేసాను కొంచెం అన్నమే గురించి. ఈ బెండకాయ పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మా కర్రీ వచ్చి బెండకాయ ఉడియం పులుసు అన్నమాట. ఈ పక్కన రైస్. లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో చూస్తూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాం. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి.
స్టవ్ కట్టేసుకుందాం. రైస్ మీద మూత పెట్టేస్తాను. ఈ బెండకాయ పులుసు కూడా మనం స్టవ్ కట్టేసుకుందాం. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి.